నమస్తే, welcome to Anu Lucky creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్ అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. అయితే ఒకసారి సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఎంత ఉన్నది అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సేద్యపు ఎద్దులు అంటే మామూలుగా పాల పళ్ళ ఎద్దుల నుంచి బండలాగే ఎద్దుల వరకు అయితే మార్కెట్లు అయితే ఉంటాయి. అయితే ఒకసారి అయితే కనుక్కుందాం రేట్లు ఎంత ఎంత నడుస్తున్నాయి అనేది ఈరోజు అయితే మార్కెట్లో. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇవైతే రేట్ ఏం చెప్తున్నా ఒకసారి అయితే కనుక్కుందాం. అన్న రేట్ ఏం చెప్తున్నావు?
ఒకటి ఇరవై చెప్పినా.
ఇవి వచ్చేసి రేట్ వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలు అయితే రేట్ అయితే ఎక్కువ ఉంటాయి ఇవి పెబ్బేరు మార్కెట్లో. ఎన్ని పళ్ళతో ఉన్నాయన్న?
ఏలే
అన్న పళ్ళేని పళ్ళ పళ్ళ సేద్యం అయినా?
ఏ లేదన్నా పోయినాయి.
ఓకే, సేద్యం అయితే పోయినాయి అంటుంది. పళ్ళ పళ్ళ ఎద్దులు అంట పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఒకటి ఇరవై అయితే రేటు చెప్తుండే ఇవి మార్కెట్లో అయితే. ఓకేనా అన్న? ఎవరు అన్న మీది?
మాది మళ్ళీ అయిపోయింది.
మల్లాయిపల్లె. వ్యాపారం రైతువా?
రైతులమేనా?
రైతువేనా?
డెబ్బై ఐదు. ఐదు వేలు అడుగుతున్నా.
మల్లాయపల్లి అంటే వెళ్ళదు, పెబ్బేరు పెబ్బేరు పక్కల మల్లాయపల్లి. ఓకే చెప్పది. ఓకే, ఇంకా రేట్లు అయితే కనుక్కుంటాం, చూద్దాం. మార్కెట్ మొత్తం తిరుగుదాం ఒకసారి, రేట్లు ఎంత ఎంత నడుస్తున్నాయి అనేది. ఓకేనా? ఇది ఏంటంటే వయసున్న ఎద్దులు మాత్రమే రేట్లు అయితే కనుక్కున్నాను. ఎందుకంటే మామూలుగా వయసు లేని ఎద్దులు తీసుకో ఎవరు కూడా కొద్దిగా ఇంట్రెస్ట్ ఉండదు కదా తీసుకోవడానికి, రేట్లు కనుక్కోవడానికి కూడా ఎంత నడుస్తుంది అనేది. అయితే చిన్న సైజ్ ఎద్దులు మాత్రం అడుగుదాం రేట్లు ఎంతెంత నడుస్తుంది అనేది. ఇక్కడైతే దూళ్ళు ఉన్నాయి, ఒకసారి మరి రేట్ ఎంత నడుస్తున్నాం చిన్న దూళ్ళు. అన్న ఏం చెప్తున్నారు రేటు ఇవి?
దూలనా దూలను బట్టి
అదే దూళ్ళని బట్టి ఇప్పుడు మీరు ప్రస్తుతానికి చెప్పడం ఎంత చెప్తున్నారు?
అరవై ఐదు చెప్పినాము, అరవై రెండు చెప్పినాము,
జతనా? యాభై ఇవి ఇవి ఎంత?
అరవై రెండు చెప్పినాము.
అరవై రెండు. ఎన్ని నెలలు ఎంత వయసు ఎంత అది?
ఆరు నెలలు ఉంటుంది ఒక్కొక్క దానికి.
ఒక్కొక్క దానికి ఆరు నెలలు. ఇవి ఆరు నెలల దూళ్ళు అంట, అరవై ఐదు వేలు అంటుండు జోడి కలిసి. అరవై ఐదు వేలు అంటే ఒకటొకటి ముప్పై వేల పైన చెప్తుండవు రేటు. ఓకేనా? ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేది పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది ఇది. ఓకేనా? ఓకే, ఇది పెద్ద సైజు రేట్ అయితే వ్యాపారం అయితే అవుతుంది, అయితే నడుస్తుంది.
ఓకే,
పెబ్బేరు పెబ్బేరులోనా?
మరి కూడా అంతా ఒకటేలాగా అయిపోయినాయి రేట్. చిన్న సైజు దూళ్ళు మినిమం జత అరవై వేలు డెబ్బై వేలు దూరం బట్టి రేట్ అయితే చెప్తుండ్రు వీళ్ళు. ఓకే, వీళ్ళైతే లేనట్టున్నారు. అండ్ ఇక్కడ ఈ చిన్న సైజు దూళ్ళు ఉన్నాయి. మరి రేట్ ఏం చెప్తున్నా అన్న? ఏం చెప్తున్నా రేటు ఇవి? ఎనభై వేలు చెప్తున్నా. పాల పళ్ళవేనా? ఓకే, సేద్యం పోయలేవా? గుంటకు పోతాయా? ఓకే, పాల పళ్ళ దూళ్ళు అంటే ఇవి ఎనభై వేలు అయితే రేటు చెప్పింది ఇవి మార్కెట్ పెబ్బేరు మార్కెట్లో అయితే. ఏ ఊరన్నా? ఏ ఊరు?
సుల్తాన్పురం,
సుల్తాన్పురం మండలం
కేటిదొడ్డి మండలం,
కేటిదొడ్డి, అంటే గద్వాల జిల్లా వస్తుంది కదా?
గద్వాల జిల్లా.
ఓకే, గద్వాల జిల్లా వస్తుందంట, కేటిదొడ్డి మండలం. అడిగిరా ఎవరన్నా?
ఎనభై.
అన్న అడుగుతుండ్రా?
వస్తారు, అడుగుతుంటారు, పోతున్నారు.
ఏమంటే ఇంతకని అడగలేదా ఎవరు? ఓకే, ఇంతకని అయితే ఏం అడగలేదంట వీళ్ళ రేట్ అయితే. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. కాంటాక్ట్ నెంబర్ అయితే ఏం తీసుకోవట్లేదు. ఏం పేరు? ఏం పేరు? పేరేం పేరు? రాజు. అంటే వీళ్ళ ఊరికి వెళ్ళి ఒకవేళ వీళ్ళ గ్రామానికి వెళ్ళి ఇతని పేరు అయితే రాజు అంటే ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే దూళ్ళు అడిగితే చెప్పొచ్చు. ఎందుకంటే కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకోవట్లేదు.
ఎట్లా అడుగుతావు?
వీళ్ళు రైతులు కదా, రైతులు కాబట్టి వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ తీసుకున్న కూడా ఉపయోగం ఉండదు, ఒకటేసారి కదా.
నీ ఆశ ఐదు వేలు ఆరు వేలు ఎక్కువ చెప్తారా? ఎనభై వేలు అయితే మళ్ళా నువ్వు
ఏంటి ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. సైజులు అయితే రేట్ ఏం చెప్తున్నా అన్న? ఏం చెప్తున్నావు రేటు?
ఒకటి నలభై ఐదు అన్న.
ఒక లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నా. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆరు ఉన్నానా?
ఆరు పళ్ళతో ఉన్నాయి.
ఆరు పోయినా నీ బండి అయినా కట్టుకో, గడైనా కట్టుకో, అవసరం లేదన్న.
సేద్యమైన బండి కానీ గ్యారంటీ అంటావు.
గ్యారంటీ.
ఓకే, ఎవరి మీద?
మాది వైశాఖాపురం.
వైశాఖపురం మండలం, పెబ్బేరు మండలం వస్తుంది.
పేరే
జిల్లా వనపర్తి వస్తుంది. జిల్లా వనపర్తి అంటే వీళ్ళు వైశాఖపురం. ఏం పేరు? పేరు ఏం పేరు?
సుదర్శన్.
సుదర్శన. శాఖపురం అంటే కదా, శాఖపురం గ్రామం అంటే ఇప్పుడు వచ్చేసి సుదర్శన అంట. ఒకవేళ మీరు సరౌండింగ్లో ఉన్న వాళ్ళు ఉండి ఒకవేళ తీసుకోవాలనుకుంటే మాత్రం శాఖపురం వెళ్ళి ఇతనికి ఇతని పేరు చెప్పిండు కదా, ఒకసారి అయితే వెళ్ళి అడిగితే చెప్పొచ్చు. ఎందుకంటే కాంటాక్ట్ నెంబర్ అయితే నేను తీసుకోవట్లేదు. వీళ్ళు రైతులు కాబట్టి వీళ్ళ దగ్గర ఏదో ఈ ఇప్పుడు ఈ జోడి ఉంది, ఈ జోడి అయితే తర్వాత ఉండవు కదా, అలాగని కాంటాక్ట్ నెంబర్ తీసుకోండి. అడిగిరా? ఎంతవరకు అడిగిండ్రు?
అడిగిండ్రు ఒకటి ఇరవై ఐదు వరకు అడిగింది.
ఒకటి ఇరవై ఐదు వరకు అడిగిండ్రా? ఒక లక్ష ఇరవై ఐదు వరకు అయితే అడిగినంట రేటు ఇదే మార్కెట్ అయితే.
మాకు ఆడ ఇబ్బంది అవుతుందని వచ్చిన, లేకపోతే రాకుండా.
ఓకే ఓకే ఓకేనా. ఇదే అన్న ఏం చెప్తుండ్రు రేట్? ఇవి రేట్ ఎలా చెప్తుండ్రు?
ఒకటి అరవై చెప్పిన.
ఒక లక్ష అరవై. ఎన్ని పళ్ళతో ఉన్నాను?
అడలే అడలే
కడలు వేసినా. అడిగిరానా ఎవరన్నా?
అడుగుతుంది లక్ష ముప్పై అంటే.
లక్ష ముప్పై వరకు అడిగిండ్రా. ఇవి ఇవి కడలు అయితే వేసినాయంట. ఒక ఒక లక్ష ముప్పై వేల వరకు అడుగుతున్నా అంటుండ్రు. ఇతడు వ్యాపారస్తుడు. పెబ్బేరు మార్కెట్ అయితే ఒక లక్ష ముప్పై వేలు. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఓకే, ఇంకా తిరిగి చూద్దాం రేట్లు ఎంత ఎంత నడుస్తున్నాం. చిన్న సైజు గొర్రెలు కూడా ఉన్నాయి మార్కెట్లో అయితే. ఇవి ఏం చెప్తుండో కనుక్కుందాం రేటు. బ్రదర్ మీవేనా ఇవి? కాదా, మీవేనా? ఏం చెప్తున్నా రేటు? లక్ష పది చెప్తుండ్రా. పాల పళ్ళేనా? రెండు రెండు పళ్ళు ఉన్నాయంట. ఇవి రెండు పళ్ళతోనే ఉన్నాయంట. పాల పళ్ళు అయితే కాదు. లక్ష పది అయితే రేటు చెప్తుంది మార్కెట్లో అయితే. ఓకే, ఇక్కడ కూడా
అదే ముందు పట్టా.
లక్ష పది రేటు చెప్పడం అయితే చాలా సైజు దూళ్ళు. అండ్ ఇంకా రేట్లు అయితే చూద్దాం. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది ఇక్కడ కూడా నేను ఒకసారి అయితే అడుగుదాం. మరి ఏం చెప్తున్నా రేటు?
లక్ష డెబ్బై ఐదు.
లక్ష డెబ్బై ఐదు అన్న. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
పోలే పోలే.
ఇవైతే లక్ష డెబ్బై ఐదు వేలు, లక్ష డెబ్బై ఐదు వేలు అయితే రేటు చెప్తున్నా. ఇవి పళ్ళు ఎన్ని పళ్ళు ఉన్నాయని ఒకసారి ఇందులో లక్ష డెబ్బై ఐదు వేలు. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉండేది. ఇవి లక్ష డెబ్బై ఐదు వేలు అయితే రేటు చెప్తున్నాను ఇవి. ఓకేనా? తన దగ్గర అయితే కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకుంటే కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చి అన్న ఫోన్ నెంబర్ ఎప్పుడు ఒకసారి.
వద్దు పా, నా ఫోన్ నెంబర్ ఒకటి ఫోన్ చేస్తారు.
యావ ఎవరు ఎవరు మీది?
పాతపల్లి రాజు.
పాతపల్లె. ఏం పేరు? రాజు. ఇతని కాంటాక్ట్ నెంబర్ అయితే ఏమి ఇవ్వట్లేదు. ఒకవేళ ఇతని ఊరు వచ్చేసి పాతపల్లి అంట, పేరు వచ్చేసి రాజు అంట. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే ఆ ఊరికి వెళ్తే చెప్పొచ్చు. చెప్పాను కదా వ్యాపారస్తులు కాంటాక్ట్ నెంబర్ అయితే కాంటాక్ట్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇయ్యరు అలాగే.
ఆ ఎత్తులు ఉన్నాయా ఈ ఎత్తులు ఉన్నాయా అని అనుకున్నాను.
ఓకేనా?
వాళ్ళైతే కాంటాక్ట్ నెంబర్ ఇస్తే వాళ్ళ ఇబ్బందులు అయితే వాళ్ళు చెప్తున్నారు. అందుకే వాళ్ళ ఊరు పేరు తెలుసుకుంటే, ఒకవేళ వాళ్ళ పేరు తెలుసుకున్నాం అనుకో, ఒకవేళ మీకు అవసరమైతే మీరు ఆ సరౌండింగ్లో ఉన్న వాళ్ళైతే ఒకవేళ వెళ్తే దొరికితే దొరుకుతాయి. ఇక్కడ కూడా ఉన్నాయి దూళ్ళు. మరి రేట్ ఏం చెప్తాను ఒకసారి అయితే కనుక్కుందాం. చిన్న సైజ్ దూళ్ళు. అన్న రేట్ ఏం చెప్తాను ఇవి?
ఒకటి ఇరవై చెప్పినావునా? ఒకటి ఇరవై.
ఒక లక్ష ఇరవై వేలు చెప్పిన. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
రెండు రెండు అన్న.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. ఒక లక్ష ఒక లక్ష ఇరవై వేలు చెప్పిన.
ఇరవై చెప్పినాం.
రెండు పళ్ళతో ఉన్నాయంట. అడిగారు ఎవరన్నా?
అడిగినా తొంభై ఐదు వరకు అడుగుతున్నారు.
ఎంత అడిగిన? తొంభై ఐదు. ఇవి తొంభై ఐదు వరకు అయితే అడుగుతున్నంట రేట్ వచ్చేసి. సేద్యం పోయినా?
పోయినా, బండి గిరం పోతుంది.
ఓకే, బండి గడెం పోయినాయి. ఏ ఊరు మీదే?
ఐజనా.
ఐజా మండలం?
ఐజ మండలమే, పక్కన పల్లెటూరు.
ఏ ఊరు?
పరిదేపురం. పరిదేపురం.
పరిదేపురం. ఏం పేరు పేరు?
తిరుమలేశ్.
మల్లేష్.
తిరుమలేష్.
తిరుమలేష్. ఓకే, ఇతని పేరు వచ్చేసి తిరుమలేష్ అంట. ఇతని ఊరు పేరు కూడా చెప్పిండు. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే ఆ ఊరికి వెళ్ళి ఇతని పేరు చెప్పినా కూడా మీకు ఈ దూళ్ళు అయితే దొరకవచ్చు. ఒకవేళ పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి. ఓకే, ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే.